Hi viewers, welcome to our channel. Ys Avinash Reddy గారికి మళ్ళీ ఉచ్చు బిగిసిందా? వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్యకు సంబంధించి ఆయనకి బెయిల్ క్యాన్సిల్ అవ్వబోతుందా అనేది ఇప్పుడు ఒక క్వశ్చన్ మార్క్గా మారింది. ఖచ్చితంగా అది జరిగే అవకాశం ఉందన్నట్టు మనకైతే తెలుస్తుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే రీసెంట్గా ఈ వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్యకు సంబంధించి ys avinash Reddy గారికి బెయిల్ క్యాన్సిల్ చేయాలని చెప్పి అవినాష్ రెడ్డి గారి మీద ఒక పిటిషన్ అనేది వైఎస్ సునీతారెడ్డి గారు అయితే దాఖలు చేయడం జరిగింది. వైఎస్ సునీతారెడ్డి గారి తరపున సిద్ధార్థ్ లూథ్రా అని చెప్పి ఒక సీనియర్ అడ్వకేట్ అయితే, ఒక న్యాయవాది అయితే దేశంలోనే అత్యంత ప్రముఖమైన న్యాయవాది వాదించడం జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించిన పూర్తి ఆధారాలన్నీ కూడా సేకరించండి, అసలు ఎవరెవరికి బెయిల్ క్యాన్సిల్ చేయాలి, ఎందుకు బెయిల్ క్యాన్సిల్ చేయాలి అనే దాని మీద సిద్ధార్థ్ మల్హోత్రా ఎవరైతే ఉన్నారో ఆయన చాలా బలంగా మాట్లాడడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున ఈ కేసు అనేది మళ్ళీ హీరింగ్కి రాబోతుంది. ఆ రోజు విచారణ నేపథ్యంలో ఖచ్చితంగా ఒకవేళ ys avinash Reddy గారికి బెయిల్ క్యాన్సిల్ అయ్యిందంటే మాత్రం ఆయన ఉచ్చు బిగిసినట్టే, ఆయన జైలుకు వెళ్ళే పరిస్థితి అయితే వస్తుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా హైకోర్టులో కీలకంగా చూసుకుంటే సిబిఐని అడిగినప్పుడు ఈ కేసుకి ఇంకా విచారణ చేయడానికి ఏమీ లేదు, కేసు ఫైనల్ డెసిషన్ అనేది, ఫైనల్ జడ్జిమెంట్ అనేది ఇచ్చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ వైఎస్ సునీతారెడ్డి గారు ఎవరైతే ఉన్నారో తన తండ్రి చావుకి న్యాయం జరగాలి అనే దాని మీద ఆవిడ చాలా బలంగా కృషి చేస్తూ చాలా కష్టపడుతూ ఒక ఒంటరి మహిళ, ఎవరి సపోర్టు కూడా లేకపోయినా కానీ ఆవిడ ముందుకెళ్తూ కూడా ఈరోజు కేసుని ఇక్కడ వరకు తీసుకొచ్చింది. కానీ కేసులో ఖచ్చితంగా ప్రధాన నిందితుడిగా ఉన్నది ys avinash Reddy అని చెప్పి ఆవిడ చాలా స్వయంగా చెప్పడం జరుగుతుంది. ఆయన వెనకున్నది జగన్మోహన్ రెడ్డి గారు అండ్ భారతమ్మ గారు అని చెప్పి ఆవిడైతే చాలా మీడియా ముఖంగా చాలా సుమోటుగా చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్యకు సంబంధించి ప్రధాన నిందితులుగా ఉన్న ys avinash Reddy గారు, తన తండ్రి భాస్కర్ రెడ్డి గారు, తన అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు. కానీ ys avinash Reddy గారు బయట ఉండి సాక్షుల్ని భయపెడుతున్నారు, వాళ్ళని కొంతమందిని హతమార్చుతున్నారని చెప్పి సునీతారెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు కోర్టులో దీనికి సంబంధించి విచారణ అయితే జరగబోతుంది. రేపు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున ఈ కేసు అనేది మళ్ళీ హీరింగ్కి రాబోతుంది. మరి ఏం జరుగుద్ది? ఒకవేళ మాత్రం ys avinash Reddy గారికి ఆపోజిట్గా మాత్రం వైఎస్ సునీత గారు ఏదైతే బెయిల్ పిటిషన్ క్యాన్సిల్ చేయాలని చెప్పి ఒక అప్లికేషన్ దాఖలు చేశారో అది మాత్రం ఖచ్చితంగా అప్రూవల్ అయిందనంటే ys avinash Reddy గారు జైలుకు వెళ్ళడం ఖాయం, సిబిఐ అధికారులు వెంటనే కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపించడం ఖాయం అనేది తెలుస్తుంది. కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఒక మాజీ మంత్రి, ఒక మాజీ ఎమ్మెల్యే, కడప జిల్లాలోనే కాదు రాయలసీమ ప్రాంతంలో ఒక మంచి పేరు తెచ్చుకున్న మాజీ ముఖ్యమంత్రి తమ్ముడు వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య అనేది ముందు గుండెపోటు అని చెప్పి, తర్వాత రక్తం కక్కుకొని చనిపోయారని చెప్పి, ఆ తర్వాత గొడ్డలి హత్య అని చెప్పి బయటకు తెలిసరికి దాదాపుగా ఆరు సంవత్సరాల నుంచి కూడా ఈ కేసు మీద తన కూతురు అంటే వైఎస్ వివేకానందరెడ్డి గారి కూతురు సునీతారెడ్డి గారు పోరాటం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న తన బాబాయి చావుకి న్యాయం చేయకపోవడం అనేది బాధాకరం. ఎందుకనంటే ఆ కేసు వెనకాల బ్యాక్ డ్రాప్లో చీకట్లో ఈయన ఉన్నారు, ఈయన అండతోనే ఆ హత్య జరిగింది అని చెప్పి చాలా మంది కూడా మీడియా అంతా కూడా కోడైపోతున్నారు. మరి ఇది ఎంతవరకు వాస్తవం ఏంటనేది మరి ఈ కేసు విచారణలో నిజానిజాలన్నీ కూడా బయటపడిన తర్వాత, ఆ కేసులో న్యాయం జరిగిన తర్వాత అందరికీ తెలియడం జరుగుతుంది. ఏదేమైనా సరే ఒక మాజీ మంత్రికే ఎంత ఘోరమైన చావు వచ్చినప్పుడు ఆయన చావుకే న్యాయం చేయకపోతే మనలాంటి సామాన్యులకి ఎటువంటి పరిస్థితులు వస్తాయి, న్యాయస్థానాల దగ్గర మనకు నమ్మకం ఉంటుందా లేదని మనం అయితే చెప్పాలి. మరి ఇక్కడ వైఎస్ అవినాష్ రెడ్డి గారి బెయిల్ క్యాన్సిల్ అవుతుందా లేదనేది మనం సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు వరకు కూడా ఎదురు చూడాలి. ఒకవేళ బెయిల్ క్యాన్సిల్ అయిందనంటే మాత్రం ఇంకా వైఎస్ అవినాష్ రెడ్డి గారి రాజకీయ భవిష్యత్ అంతా కూడా ఖతమైందని మనం అయితే చెప్పుకోవచ్చు.